Hello viewers, welcome to our channel. Face పైన, లెగ్స్ పైన, ఇంకా హ్యాండ్స్ పైన అన్వాంటెడ్ హెయిర్ అనేది లేడీస్లో చాలా కామన్గా ఉండే ప్రాబ్లం. అయితే ఈ అన్వాంటెడ్ హెయిర్ని మన ఇంట్లోనే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసుకొని ఎలా మనం రిమూవ్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం.
హెయిర్ రిమూవల్ కోసం మనం వ్యాక్స్ని, హోమ్ మేడ్ వ్యాక్స్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనకు కావాల్సింది షుగర్, నిమ్మకాయ, ఇంకా హనీ. నెక్స్ట్ కొన్ని ప్లెయిన్ వాటర్. ఇప్పుడు హీటింగ్ ప్యాన్ ఒకటి తీసుకోవాలి. అందులో షుగర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హనీని యాడ్ చేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా. నెక్స్ట్ ఇందులో ప్లెయిన్ వాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకొని దీన్ని మనం హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకునేటప్పుడు మీరు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే మీకు ఇది బర్న్ అయిపోతుంది. ఇలా ఈ విధంగా మనం హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఈ వ్యాక్సింగ్ ప్రాసెస్ అనేది హెయిర్ రిమూవల్ కోసం మనం ఈ వ్యాక్సింగ్ని స్మూత్ వ్యాక్సింగ్ అంటాం. దీన్నే కనుక మనం ఎక్కువ హీట్లో బ్రౌన్ కలర్గా అయ్యేంత వరకు వేడి చేసుకున్నట్లయితే అది మనకి హార్డ్ వ్యాక్సింగ్ లాగా అవుతుంది. అంటే ఇప్పుడు నార్మల్గా లైట్గా హెయిర్ ఉన్న వాళ్ళకైతే ఈ స్మూత్ వ్యాక్సింగ్ అనేది యూజ్ అవుతుంది. లేదంటే ఎక్కువ హెయిర్ ఉన్నాయి, మీరు ఫస్ట్ టైం కనుక చేస్తున్నట్లయితే, లేదంటే లాంగ్ టైం అయిపోయింది మీరు హెయిర్ రిమూవ్ చేయించుకున్నట్లయితే మీరు హార్డ్ వ్యాక్సింగ్కి వెళ్ళొచ్చు. హార్డ్ వ్యాక్సింగ్ అనేది మనకి ఇంకా ఈ హీట్ చేసిన దాన్ని ఇంకా ఎక్కువగా హీట్ చేసుకోవాలి. దాన్ని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు హీట్ చేసుకొని మనము ఒక కంటైనర్లో దాన్ని తీసేసి చల్లార్చుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ ర్యాపర్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అవసరం ఉన్నప్పుడు మనం దాన్ని తీసుకుని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వ్యాక్స్ మనకి చల్లగా అయిపోయింది. ఇలా మనం హోమ్ మేడ్ వ్యాక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. హెయిర్ వ్యాక్స్ చేసుకోవాలనుకున్నప్పుడల్లా మీరు ఈ వ్యాక్స్ని యూస్ చేసుకోవచ్చు. మీరు ఈ వ్యాక్స్ని హ్యాండ్స్ పైన, లెగ్స్ పైన, ఫోర్ హెడ్ దగ్గర, చిన్ దగ్గర, చీక్స్ దగ్గర, ఇంకా అప్పర్ లిప్ దగ్గర యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసి ఈ వ్యాక్స్ని ప్రిపేర్ చేసాం. అందుకని మనకి ఎలాంటి హార్మ్నెస్ అనేది మన స్కిన్కి కలగదు. సో ఇలా ఈ వ్యాక్స్ని ప్రిపేర్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో కానీ లేదా రూమ్ టెంపరేచర్లో కూడా మీరు దీన్ని, ఒకవేళ కూల్ అట్మాస్ఫియర్లో అయితే మీరు దీన్ని స్టోర్ చేసుకొని వ్యాక్స్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసుకొని వ్యాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.